ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. శివ సంకల్పమస్తు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు. ఎప్పుడూ అది మంగళకరంగా ఉండాలని మనం ప్రార్థిస్తూ ఉండాలి. మన మనస్సును శివ సంకల్పంతో నడిపించేది నిరాకార పరమాత్మయే. ఆయనే లక్ష్యసిద్ధి కోసం సాకారమైన మహాలింగ రూపం ధరించి అర్ధరాత్రి సమయంలో ఆవిర్భవించారు. ఆ పవిత్ర కాలమే మహాశివరాత్రి అయినది. పార్వతీదేవిని వివాహం చేసుకుని దర్శనం ఇచ్చింది కూడా ఈ మహాశివరాత్రి రోజునే. ఈ మహాశివరాత్రి పర్వదినం రోజున దేశంలోని శివక్షేత్రాలు అన్నీ శివనామస్మరణతో మార్మోగుతూ ఉంటాయి. అభిషేకాలు, ఉపవాసాలు, ధ్యానం, జాగారాలతో విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. మంత్రాల్లోకెల్లా పంచాక్షరి మంత్రం శ్రేష్టమైనది. శివుడు అభిషేక ప్రియుడు, ముక్కంటి. ప్రజల రోదనను అనగా దుఃఖాన్ని పోగొట్టేవాడు కనుక రుద్రుడు అయినాడు. నిత్యము మంచి సంకల్పంతో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరు శివనామస్మరణ చేసినా మానసిక ఆరోగ్యం కలిగి శుభ ఫలితాలను పొందుతారని పెద్దల మాట. అదే శివతత్వం. ఈ జగమంతా శివమయం. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఇవి పంచభూతాలు, శివస్వరూపాలే. పంచభూతాత్మకుడైన పరమేశ్వరుడు వెలిసిన ఈ ఐదు క్షేత్రాలు పంచభూతలింగ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. అవి ఏమిటో, వాటి విశిష్టత ఏమిటో ఇప్పుడు మనం ఈ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా క్లుప్తంగా తెలుసుకుందాము. పంచభూత లింగ క్షేత్రాల్లో మొదటిది పృథ్వీలింగం. భారతదేశంలోని అతిపెద్ద గోపురాలు గల ఆలయాల్లో కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర స్వామి వారి ఆలయం ఒకటి. ఈ ఆలయంలో ఉన్న శివలింగం భూమికి చిహ్నం. ఇది మట్టితో చేయబడిన లింగం. పార్వతీదేవిచే ఈ లింగం ప్రతిష్ఠింపబడినది అంటారు. ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు కామాక్షిదేవి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది కూడా ఒకటి. దాదాపు వెయ్యి ఎనిమిది శివలింగాలు ఇక్కడ ప్రతిష్ఠించినట్లుగా చెబుతారు. కంచిలో కొలువై ఉన్న ఏకాంబరస్వామి, కామాక్షిదేవి అమ్మవార్ల దర్శనం ఎంతో విశిష్టమైనది. రెండవది ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉన్నది. ఆకాశలింగ దర్శనం రహస్యమైనది. ఆకాశం వలె శూన్యంగా కనిపిస్తుంది. లింగ దర్శనం ఉండదు. అందువల్లనే చిదంబర రహస్యం అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి, శివకామసుందరి అమ్మవార్ల దర్శనం లభిస్తుంది. తర్వాతది జలలింగం. ఇది జంబుకేశ్వరంలో ఉన్నది. ఈ లింగం కింద ఎప్పుడూ నీటి ఊట ఉండటం వలన దీనిని జలలింగం అని అంటారు. పూర్వం ఇక్కడ శివలింగం ఏనుగుల చేత పూజలందుకోవటం, ఈ క్షేత్రంలో జంబూ వృక్షాలు అధికంగా ఉండటం వలన ఈ క్షేత్రాన్ని జంబూకేశ్వరంగా పిలుస్తారు. ఈ ఆలయం ఎత్తైన గోపురాలతో, విశాలమైన ఆవరణలతో ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక్కడ పరమేశ్వరుడు జంబుకేశ్వరుడు, అఖిలాండేశ్వరిగా కొలువై ఉన్నారు. అగ్నిలింగం ప్రముఖ తీర్థయాత్రా స్థలంగా పేరుగాంచిన అరుణాచలంలోనిది ఈ అగ్నిలింగం. పంచభూతాల్లో అగ్నితత్వానికి ప్రతీక ఈ తేజోలింగం. తమిళనాడులోని అరుణాచలం కొండపై తిరువన్నామలై పవిత్ర క్షేత్రం ఉన్నది. ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు పరమశివుని చుట్టూ ప్రదక్షిణం చేసిన ఫలితం ఉంటుందని భక్తుల విశ్వాసం. అరుణాచల శిఖరాగ్రంపై అగ్నిశిఖ ఒకటి ఆవిర్భవించి శివుడు తేజోలింగ రూపం ధరించాడని, ఆయనే అరుణాచలేశ్వరుడని, అమ్మవారు అరుణాచలేశ్వరిగా ఇక్కడ కొలువై ఉన్నారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సమస్త జీవరాశులకు ప్రాణాధారమైన వాయుతత్వానికి చిహ్నంగా ఈ శివలింగాన్ని పూజిస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలోని శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి ఆలయంలోని లింగమే ఈ వాయులింగం. ఈ స్వామివారి పేరు కాళహస్తీశ్వరుడు, అమ్మవారి పేరు జ్ఞానప్రసూనాంబ. సాలెపురుగు, పాము, ఏనుగులకు మోక్షం ప్రసాదించిన క్షేత్రం కాబట్టి ఇది శ్రీ కాళహస్తీశ్వర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇవే ప్రసిద్ధి చెందిన పంచభూత లింగ క్షేత్రాలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అందరూ శివనామస్మరణతో, సత్సంకల్పాలతో శుభ ఫలితాలను పొందాలని కోరుకుంటున్నాము. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Like, share, subscribe to Saradaga Kasepu.